They were so close to God, they became one with God. ఏకాత్మగా మారిపోయినారు. కొత్త నిబంధన క్రమంలో మనం ఇవన్నీ చేయాల్సిందే. ఏది ప్రభు వల్ల పాటించాలి, అపోస్తలుల బోధలో కొనసాగాలి, ప్రార్థన చేయుటలో కొనసాగాలి, సహవాసములో కొనసాగాలి. కొత్త నిబంధన క్రమములో అవసరమే. కానీ ఈ నాలుగు చేసినంత మాత్రాన నీ తలంపులలో దేవునికి దూరమైతే లాభం ఏంటని నేను అడుగుతున్నా. పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతున్నాడు. ప్రతివారం ప్రభు బల్లలో పాల్గొని, ప్రార్థనలో పాల్గొని, అనుదినము ప్రార్థన చేస్తూ సహవాసంలో ఉంటూ నీ తలంపులు దేవునికి దూరంగా ఉంటే ఏమన్నా ప్రయోజనమా? అది చూస్తున్నాడు ఆయన. వీడు ప్రతివారం గుడికొస్తాడు కానీ వీడి హృదయం నాకు దూరంగా ఉంది అంటున్నాడు. మత్తయి సువార్త పదిహేను ఏడులో ప్రజలు వీళ్ళట పెదవులతో నన్ను ఘనపరచుదురు, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వీడు దూరంగా, వీడి హృదయం దూరంగా ఉంది. దూరంగానే మరి ఘనపరచడం మానట్లా, స్తుతులు పాడడం మానట్లేదు, కానుకలు ఇవ్వడం మానడం లేదు. భక్తులు సమాజంలో ఉన్నారు, గుర్తింపు పొందుతున్నారు. వాళ్ళు క్రైస్తవులండి, భక్తులండి, పాస్టర్ గారండి, ఎల్డర్స్ అండి, మంచి బోధకులు అండి, వర్షిప్ లీడర్స్ అండి, మంచి మంచి పేర్లు పొందుతున్నారు, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నారు. కానీ దేవుడు అంటాడు, వీడు అంతా యాక్టివిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి కానీ యాటిట్యూడ్స్ బాగలేదు. వాడి చర్యలన్నీ బాగానే ఉన్నాయి కానీ హృదయ వైఖరి బాగలేదు, బాగోలేదు. బైబిల్లో యేసయ్య చెప్పాడని నేను చెప్తున్నానా? ఏమండి, ఆయన చెప్పాడు నేను చెప్పానా? నేను చెప్పట్లే, ఆయన చెప్తున్నాడు. ఈ ప్రజలు సర్టిఫై చేస్తున్నారు, నన్ను బాగానే ఘనపరుస్తున్నారు, ఈ ప్రజలు నన్ను ఘనపరుస్తున్నారు, కానీ హృదయం చాలా దూరంగా ఉంది. అలా దూరంగా వెంబడిస్తే మనము సాతాను వలలో నుండి మనుషులను దేవుని వలలోనికి తీసుకురాలేము. ఒకవేళ మనము అంటి వెంబడించాల, దేవుని స్తోత్రం కలుగును గాక. మన ఆలోచనలు మొత్తం మారిపోవాలి.
ఈ లోక మర్యాదను అనుసరింపక అన్నాడు రోమా పన్నెండవ అధ్యాయంలో. ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. ఈ లోకం తీరండి, అందరూ చేస్తున్నారు కదండి, మనం ఎందుకు చేయొద్దండి అనే పనికి మాలిన మాటలు మనకొద్దు. మనము ఈ లోకం తీరును వెంబడించొద్దు, దేవుని వాక్యం తీరులో నడవాలి. లేఖనాల తీరును బట్టి, భక్తుల తీరు, పరిశుద్ధాత్మ దేవుని విధానంలో మనం నడవాలి. ఈ లోకంలో ఉన్నాం కానీ లోక సంబంధులు కాం. మీరు ఈ లోకంలో ఉన్నారు కానీ మీరు ఈ లోక సంబంధులు కారు అనేసాడు యేసయ్య. ఒక్కటే గన్ షాట్, ఒక్కటే మాట. మీరు ఉన్నారు కానీ ఈ లోకానికి మీరు సంబంధించిన వాళ్ళు కారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిది. మీరు లోక సంబంధులు అయిన ఎడల, ఏమండి, లోకము వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. You don't belong to this world. ఈ లోక సంబంధులం కాము. ఇది ముందు మనకు బాగా జీర్ణం కావాలి. మన మనస్సులో, మన రక్తంలో, నరనరాల ప్రతి రక్త కణంలో జీర్ణం కావాల. ఎప్పుడైతే నేను నమ్మి బాప్తిస్మం పొంది నీటి మూలంగా ఆత్మ మూలంగా దేవుని కుటుంబంలో జన్మించానో, నేను ఈ లోక సంబంధిని కాను, నేను దేవుని సంబంధిని, నేను క్రీస్తు యేసు సంబంధిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తు యేసు సంబంధులని మనకు దేవుడు ఒక అద్భుతమైన టైటిల్ పెట్టాడు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. గలతీ ఐదు ఇరవై నాలుగు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్ఛలతోనూ దురాశలతోనూ. అబ్బబ్బా, ఇదండి క్రైస్తవ్యం అంటే. ఇది టోటల్గా మనం మారాలి, మారాలి, మారాలి. పాత పాటలు భక్తులు రాశారు, మనం ఓ డ్రమ్ము కొట్టేసి కంజలు కొట్టేసి పాడుకున్నాం, బట్ నథింగ్ చేంజెస్. ఏమండి, ఒక ఆయన బాగా తాగుబోతు, నాకు పొద్దున గుర్తొచ్చాడు. ఇక చెప్తే బాగుండదని చెప్పలేదు కానీ ఇప్పుడు దేవుడు గుర్తు చేసి, బాగా తాగుబోతు, నువ్వు మారాలి బ్రదర్, నువ్వు మారాలి, ఈ పద్ధతి మంచిది కాదని నేను చెప్పాను. తర్వాత ఒక పది రోజులు అయినాక ఏం చెప్పిన మాట ఏం చేసావు, మార్పు వచ్చిందా లేదని అంటే చాలా మార్పు వచ్చిందండి, నేను మారిపోయాను సార్, మా ఇంట్లో అడగండి, కాదంటే మీరు నన్ను చెప్పుతో కొట్టాడు అన్నాడు. ఏం మారావంటే ఇప్పుడు నేను నిలబడి తాగుతున్నాను సార్, అంతకుముందు కూర్చొని తాగేదట, ఇప్పుడు నిలబడి తాగుతున్నాడు. అంటే ఆల్రెడీ డోసులో ఉన్నాడు ఆయన, ఆల్రెడీ డోసులో ఉండి ఇట్లా మాట్లాడుతున్నాడు. పిచ్చి తాగిన వాళ్ళకి ఏం మాటలు వస్తాయి, అన్ని పిచ్చి మాటలే, లాజిక్ లేకుండా. ఆయన కూర్చొని తాగేవాడట, ఇప్పుడు ఏం చేస్తున్నాడట, నిలబడి ప్రార్థన చేసుకొని భక్తిగా తాగుతున్నాడట. ఎంత మార్పు, ఇది మార్పు కాదా సార్ అన్నట్టు. కొంతమంది లోకములో ఉండి గొడవ ఆడుకునే వాళ్ళు ఇప్పుడు ఏంటంటే నిలబడి తాగినట్టు ఇప్పుడు సంఘంలోకి వచ్చి గొడవ ఆడుకుంటున్నారు. లోకంలో అబద్ధాలు ఆడేవాళ్ళు సంఘంలోకి వచ్చి అబద్ధాలు ఆడతారు. లోకంలో కొండములు ప్రచారం చేసేవాళ్ళు సంఘంలోకి వచ్చి కొండములు ప్రచారం చేస్తారు. లోకములో లోభులు, ధనాపేక్ష పరులు, స్వార్థపరులు సంఘంలోకి వచ్చి లోభులు, ధనాపేక్ష పరులు. ఏది మార్పు? అంతటా అందరూ మారు మనస్సు పొందాలి. చాలా ఘోరం. ప్రభు యొక్క రాకడ బహు సమీపము. నేనేదో పెద్ద నీతిమంతున్నని, ఆదర్శ పురుషుణ్ణని కాదు నేను చెప్పేది, నన్ను కలుపుకొని చెప్తున్నా. అంతటను అందరూ మారు మనస్సు పొందాలి. నేను కూడా ఈ దినాల్లో ఎక్కువ అదే ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభువా నాకు మారు మనస్సు దయచేయి, ఇంకా ఏ విషయాల్లో నేను దుఃఖపరుస్తున్నానో నాకు తెలియచెప్పు, నేను మారు మనసు పొందుతాను. బ్రతికినంత కాలం అరవై ఏడేళ్ళు నాకు, ఇంకో అరవై ఏడేళ్ళు ఉంటానని నమ్మకం ఉందా? ఇంకో అరవై ఏడేళ్ళు లోకం ఉంటుందా? ఇంకో అరవై ఏడేళ్ళు ప్రభు రాకడకు సమయం ఉందా? టైం దగ్గరకు వచ్చేసింది. ప్రభువా నేనే పోతానో నువ్వు వస్తావో తెలీదు, నాకు మారు మనస్సు దయచేయమని కన్నీళ్లతో నేను ప్రార్థిస్తున్నాను దేవుని సన్నిధిలో. మీకు చెప్పడమే కాదు, నేను చేస్తున్నాను అది. లేకపోతే మనం చాలా దెబ్బతింటాం. యేసయ్య వచ్చేస్తాడు, అప్పుడు ఆయన అమ్మలారా ఏడవకండి అనడు. భూల్ జావ్, అది అయిపోయింది. ఆ చిత్రము, ఆ ఇమేజ్ అయిపోయింది. అది మొదటి రాకడలోనే. ఇప్పుడు మాత్రము మన జీవిత చర్యలు, మనలోని ప్రవర్తన అన్నిటిని కూడా మన కళ్ళ ముందు వరుసగా ఉంచి గద్దిస్తాడట. యాభైవ కీర్తన దయచేసి చూడండి. యాభైవ కీర్తన ఇరవై ఒకటవ వచనం. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనముగా ఉంటిని, మౌనినై ఉంటిని. అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకుంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను వరుసగా ఉంచి నిన్ను గద్దించేదను. ఇది దేవుని మాట. పాతకాలంలో నా చిన్నతనంలో